భర్త వయసు ముప్పై నాలుగు, భార్య వయసు ఇరవై నాలుగు, నల్గొండ సూర్యాపేట నుంచి వచ్చారు. పెళ్ళి అయ్యి చాలా కాలం అయింది కానీ పిల్లలు పుట్టట్లేదు. ఎందుకు పుట్టట్లేదని అడిగితే చాలా చోట్ల తిరిగి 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 విసిగిపోయారు. ఎక్కడికి వెళ్ళినా ఏడేళ్ళు అయిపోయింది పెళ్ళయి, పిల్లలు కలగట్ల. ఏమిటంటే రెండు ట్యూబులు బ్లాక్ అమ్మ, ఐవీఎఫ్కి రండి, ఆపరేషన్కి చేద్దాం పదండి అంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇదే కొట్టుడు. పోనీ ఆపరేషన్ చేస్తే ఏమన్నా ప్రెగ్నెన్సీ వస్తుందా అంటే మేము నో గ్యారంటీ అన్నారు. ఏం చేయాలి అనుకుంటే ఫస్ట్లో అయితే ఈ ట్యూబ్ కూడా చూడలే, ఒక ముప్పై ఇంజక్షన్లు పొడిచేశారు నెలకి, ఐయుఐలు కూడా చేసేసారు. ఇవన్నీ ఎందుకు రావట్లేదని చూస్తే అప్పుడు ట్యూబ్ బ్లాక్ అని చూశారు. ట్యూబ్ బ్లాక్ అని కానీ ఐవీఎఫ్ అన్నారు, ఐవీఎఫ్ కూడా చేసేసారు, అది పోయింది, ప్రెగ్నెన్సీలు రావట్లేదు. తర్వాత ఇసిగిపోయారు, డబ్బు కూడా అయిపోయింది, ఒళ్ళేం గొల్ల అయిపోయింది పాపం.
అవును సార్.
ఏం చేయాలరా భగవంతుడా అని ఆలోచిస్తూ ఉంటే యూట్యూబ్లో మన వీడియో కనపడింది. ఇదిగో ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చు మందులతో చక్కగా న్యాచురల్గా, ఈ ఐవీఎఫ్లు అక్కర్లేదమ్మా అని చెప్పేసి మన వీడియో చూశారు. ఆ నిజమా కాదా అంటూ భయపడుతూనే ఇంకా వీడియోలు చూశారు. చూస్తూ ఉన్న కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నాయి సక్సెస్ వీడియోలు.
వస్తున్నాయి.
వస్తుంది.
సరే పోతే పోయినాయి ఛార్జీలు, వస్తే ప్రెగ్నెన్సీ కదా అని చెప్పి మన దగ్గరికి వచ్చారు. ఎన్ని నెలలు వాడారమ్మా? ఐదు నెలల ఆరు నెలలు అయింది అప్పుడు మనకు మొత్తం
ఆరు నెలలు అయిపోయింది సార్.
ఐదు నెలలు ఆరు నెలలు అయిపోయింది వాడారు. వాడినా కూడా మన దగ్గర కూడా ప్రెగ్నెన్సీ రాలేదండి ఐదు ఆరు నెలలు. ఇదేంటబ్బా నమ్ముకుని వస్తే ఇక్కడ కూడా అవ్వలేదు. ఎంతటి వాళ్ళకో అయిపోతున్నాయి, రెండు ట్యూబులు మూసిపోయిన వాళ్ళు కూడా నెలకు వచ్చేస్తున్నాయి, రెండు నెలలకు వస్తున్నాయి ప్రెగ్నెన్సీలు. ఐవీఎఫ్లో ఐదు ఆరు ఫెయిల్ అయిన వాళ్ళకే వస్తున్నాయి. మనకు ఐయుఐ పోయింది, ఐవీఎఫ్ పోయింది, ట్యూబులన్నీ బ్లాక్ అన్నా కూడా ఇక్కడ ఓపెన్ అయ్యి రావాలి కదా, మాకు ఆరు నెలలు అయినా ఎందుకు రావట్లేదు అని బాధపడుతూ ఉంటే మనం నాలుగు నెలల తర్వాత ట్యూబులు టెస్ట్ చేసాం.
ట్యూబ్ టెస్ట్.
ఒకసారి అసలు ఓపెన్ అయిందా లేదో చూద్దాం అమ్మా, ఓపెన్ అయ్యి రావట్లేదా, ఓపెన్ కాక రావట్లేదా ప్రెగ్నెన్సీ అని చెక్ చేసాం.
చెక్ చేసి.
రెండు వేల రూపాయలతో రెండు నిమిషాల్లో చక్కగా ట్యూబుల లోపలికి సెలైన్ వేసి పంపించి ట్యూబులను క్లీన్ చేయడానికి ట్రై చేసాం.
అవును సార్.
తీరా చూస్తే ట్యూబులు వెనక్కి తన్నేసింది, సెలైన్ రా ఎల్లా లోపలికి.
అవును సార్.
ఎల్
అమ్మా ఇంకా ఓపెన్ అయినట్టు లేదమ్మా, మరి ఇంకా తేడాగానే ఉన్నాయి, మరి మందులు వాడాలమ్మా ఇంకా అంటే మరి ఐవీఎఫ్కి వెళ్ళాలా? ఒక్కరు అక్కర్లేదు, మన దగ్గర పదమే లేదు. మరలా ట్యూబులు ఓపెన్ అవ్వడానికే మందులు ఇస్తారు. నాలుగు నెలలకు ఓపెన్ అవ్వాలా, ఓకే, మరి ఇంకొక మార్గం ఉంది, ఈ రూట్ మూసుకుపోయినాయి, ఇంకో రూట్ ఉంది, ఆ రూట్ ద్వారా ట్రై చేస్తానని చెప్పి మరలా మందులు ఇచ్చాను. ఒకవేళ ఉన్న పొరలు ఏమన్నా అడ్డం పండియా, ఆ పొరలు కరగడానికి కొన్ని ఏమన్నా క్రిములు ఏమన్నా ఇంకా ఏమన్నా క్రిములు చచ్చాయి, కలేబరాలు అడ్డం పడుతూ ఉంటాయి, దాన్ని క్లీన్ చేసాం. అయినా కూడా ఇంకేమన్నా వేరే ఏమన్నా పొరలు కానీ ఎలాంటివి కానీ అడ్డం పడుతున్నాయి ఏమని చెప్పి మళ్ళా బిల్లలు ఇచ్చాం. ఎన్ని నెలలకి ఇచ్చామమ్మా?
రెండు నెలలు, మళ్ళీ రెండు నెలలకు ఇచ్చాం.
రెండు నెలలు రెండు నెలలకి ఇచ్చారు. అవును
వాడుతూ ఉండండి, ట్రై చేస్తూ ఉండండి. ప్రెగ్నెన్సీ వచ్చిందా ఆగిపోదాం.
అవును
ఒకవేళ ప్రెగ్నెన్సీ రాలేదనుకోండి, అప్పుడే మళ్ళీ ట్యూబుల్ టెస్ట్ చేద్దాం, ఓపెన్ అయిందా లేదా ఎప్పటికప్పుడు చూసుకోవాలిగా.
అవును.
మరి అని చెప్తే సరే సార్ అన్నారు. సార్ మాకు ప్రెగ్నెన్సీ రాలేదు సార్, ఆరు నెలలు వాడినా అంటే, సరేనమ్మా బయట వెళ్ళి ట్యూబుల్ టెస్ట్ చేయించుకోండి, మీకు నమ్మకం ఉన్న చోట మీకు తెలిసిన చోట చేయించుకోండి అంటే చేయించుకున్నారండి. వాళ్ళు చెప్పిన మాట ఆశ్చర్యం, రెండు ట్యూబులు ఓపెన్, రెండు ట్యూబులు బ్లాక్ అని ఐవీఎఫ్ కూడా చేయించుకుంది ఆవిడ. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారమ్మా అప్పుడు?
ఐదైనాయి సార్, ఐదు ఆరు.
ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఐవీఎఫ్ కూడా చేయించుకుంది. ఇక్కడ నెలకు ఐదు పదివేల రూపాయల మందులు అంతే, ఈ ఆరు నెలల నుంచి వాడుతుంది అంతే. మరి ఇవాళ రెండు ట్యూబులు ఓపెన్ అయిపోయింది. అక్కడ ఐవీఎఫ్ ప్రతి నెల వెళ్ళి ఐదు లక్షలు పెట్టి చేయించుకోవాలి, నో గ్యారెంటీ. ఇక్కడ ఇక ఏ నెల ఐవీఎఫ్ చేయించుకోక్కర్లా, ప్రతి నెల ఐదు లక్షలు పెట్టాల్సిన అవసరం ఇక లేదు జీవితంలో. ఒక ట్యూబ్ కాదు ఓపెన్ అయింది, రెండు ట్యూబులు ఓపెన్ అయింది.
రెండు రూపాయలు.
చక్క రెండు ట్యూబులు open. Normal study, H S G done under aseptic conditions, non ionic contrast, endometrial cavity is well delineated with contrast, no filling defect. మరి bilateral fallopian tubes are normal in course and caliber, no evidence of occlusion, no evidence of bleeding. Spillage is seen in pelvic floor on both sides. రెండు వైపులు కూడా ట్యూబులు కనబడుతున్నాయని నీట్గా ఇచ్చారు. ఇది మనం చెప్పిన చోట కాదు, మనం పంపించింది కాదు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో వాళ్ళు ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళారు, వాళ్ళకి నమ్మకం ఉన్న చోటకి వెళ్ళమని చెప్పాం. మనం చెప్పిందల్లా పలానా టెస్ట్ చేయించుకోండి అని చెప్పాం అంతే. సరే చెప్పమ్మా, నీ అనుభవాలను చెప్పండి. అసలు మీకు ఎలా తెలిసింది మా వీడియో, ఎట్లా కనపడింది?
సార్ నా పేరు నరసింహ సార్, మాది కోదాడ. అయితే మా కాడికి ఒక ఆశా వర్కర్ వస్తుంది సార్. అయితే ఆమె నల్లగొండలో ఒకళ్ళు పసర పోతారు, అక్కడ తీసుకెళ్తా ఇది చూసుకో, లేకపోతే ఒక హైదరాబాద్ నుంచి మా ఊర్లో ఒక ఆమె ఉంటుంది, ఒక అమ్మాయి ఇక్కడికి వచ్చిందట. ఆ అమ్మాయి ఒక ఆశా వర్కర్ వీడియో పెట్టిందట.
ఆహా, ఓహో,
ఆమె వచ్చి మాకు చూపెట్టింది వీడియో. మే ఇది ఒకసారి విన్నా, విన్న తర్వాత మేడం నల్గొండ అయితే పసర అంటే నాకు ఎందుకో చిరాకు అనిపిస్తుంది మేడం, ఎందుకు విజయవాడ అవతల ప్రసాదం పాడంటావు, ఒక్కసారి పోయి వస్తే అని అనుకుంటున్నాం మేడం అని అన్నా. అంటే ఆ మేడం కూడా పాపం అక్కడికి వెళ్ళినాయా ఈ పసర గిసర నేను కూడా నమ్మను, కానీ మీరైతే సార్ కాడికి పోయింది ఒకసారి పోయి రాండి అని చెప్పింది.
అవును.
ఇక్కడికి వచ్చినాక మేము రావడం కొత్త సార్, ఈ హాస్పిటల్ మీ కంగారు కంగారు వర్షం వస్తుంది, ఓ అటు చివరి దాకా పోయినాం,
తెలుగు దారి తప్పి వెళ్ళిపోయావు,
దారి పోయినాం. అసలు ఆలోచన లేదు సార్ మాకు అసలు. ఇక్కడ వెళ్ళిపోతుంటే అక్కడ మేడం ఇక్కడ స్కూల్లో పని చేస్తాంట, ఈ నడుచుకుంటూ వస్తుంది, మేడం మేడం ఇట్లా వైఎస్ బాబు గారు అంటే పిల్లలు హాస్పిటల్ అంటే మేడం అంటే, అయ్యా మీరు దాటి వచ్చారా నా వెనక రండి పోదామని తీసుకొచ్చి చూపెట్టింది.
వర్షంలో వచ్చావు.
అప్పుడు వచ్చి వీడియో చూశాను సార్, ఇంకా కొంచెం నమ్మకం కుదిరింది. ఇక చూపెట్టుకుంటే అమ్మాయి ట్యూబ్ బ్లాక్ అని చెప్పేసాం సార్, మీరు హార్మోన్స్ కొన్ని ప్రాబ్లం ఉందని చెప్పారు. మొత్తం మేము టెస్ట్ ఇచ్చాం.
ఆ రోజు కూర్చున్నారా ఒక గంట వీడియో?
కూర్చున్నాం సార్, గంట గంట కూర్చున్నాం సార్. విన్నాం, మీరు మాట్లాడారు, మేడం కూడా వచ్చి చెప్పారు. అప్పుడు విన్నాం, అప్పుడు కొంచెం నమ్మకం అనేది కుదిరింది సార్. ఇంకా అక్కడ పోయినాక ఆఫర్ ఉంది లక్ష యాభై వేలు, మీకు ఏం లేదు, మాది అంత బాయిస్తూ మీకేంది కన్ఫర్మ్ అది ఇది అంటే స్టార్టింగ్లో. ఇక తర్వాత ఒక నెల అయిపోయిన తర్వాత ఏ అమ్మాయికి ఎగ్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, నీ కౌంట్ బాగుంది, అన్నీ ఉన్నాయని చెప్పారు. ఇక తీరా ఎగ్స్ అవి తీసేటప్పుడు ఓ మీ ఆమెకి ఎగ్స్ ప్రాబ్లం ఉంది, డో అండాలు రాలేదు, ఇవన్నీ చెప్పుకొస్తారు సార్.
ఎగ్స్ ప్రాబ్లం ఉంది, రాలేదు అండాలు, ఎంబ్రియో ఫామ్ అవటం లేదు,
అయితే ఎట్లా మేడం మరి ఎట్లా అంటారు, ఇప్పుడు మొన్నటిదాకా బాగుందంటారు, ఇప్పుడేమో మీరు ఎట్లా మాట్లాడుతున్నారు మేడం అని నేను అన్నా. అంటే వాళ్ళ బ్రాంచ్ ఎక్కడో చెన్నైలో ఉందంట, అక్కడ నుంచి మేడం చెన్నైలో ఉందంట సార్ వాళ్ళ బ్రాంచ్, హైదరాబాద్లో ఉందంట, చెన్నైలో ఉందంట.
ఇంకొక బ్రాంచ్ ఉందా అక్కడ? ఓ
అయితే చెన్నై నుంచి మేడం వస్తుందంట. మేడం రాగానే నన్ను లోపల పిలిపించారు. మీ ఆ మేడం ఏమని చెప్పినట్టు ఆమె చెప్పేసి, మీ ఆమెకి ఎగ్స్ రాలేదు, ఒకటే వచ్చింది, ఇంకొకటి బయట నుంచి తెప్పిస్తాం, అది ఒక యాభై వేలు అయితే అని చెప్పారు.
డోనార్ వేరే వాళ్ళది ఒక యాభై వేలు పెట్టి కొనుక్కొస్తారు.
డోనార్ వేరే వాళ్ళది. మేడం మరి ఈ డోనార్ వేసినా ఏమది వేసినా రెండు వేసినా మరి సక్సెస్ అవుతుందా మేడం అంటే వస్తుందా రాదా అని అడిగిన.
వస్తుందా?
చెప్పలేమమ్మా మేము అంది, నో గ్యారెంటీ అంటారు.
అది నో గ్యారంటీ. యాభై లక్షలు పోవడమే గ్యారంటీ అంతే.
ఇంకా అది చూసాం సార్. మా మళ్ళీ కో ఖమ్మం బిలీఫ్ కార్పొరేట్ హాస్పిటల్ అంటే పెద్ద హాస్పిటల్ అది. అలా పోయినాక ఆ మేడం కూడా నేను ఖచ్చితంగా చేస్తా అన్ని బల్లా గుద్దింది బల్లా.
బాగా గుద్దేశారు, వెరీ గుడ్.
అక్కడ కూడా మేడం లాస్ట్కి వచ్చానే ట్యూబులు ఓపెన్ కావట్లేదమ్మా, ఆపరేషన్ చేయాల్సిందని చెప్పేసి. ఇంకా ఆడ నుంచి డైరెక్ట్గా ఒక సంవత్సరానికి మళ్ళీ ఈ మేడం చెప్పగానే మనం కాడికి వచ్చాం సార్.
ఇక అప్పటికి ఇక ఇది ఇది తెలిసింది ఇక్కడికి వచ్చావు.
ఇక్కడ తెలిసింది సార్.
దీంట్లో ఆపరేషన్ లేదు, ఐవీఎఫ్ లేవు, అదొక రిలీఫ్.
ఏ లేవు. అవును సార్,
ఇక ఆపరేషన్ చెప్పరు, ఐవీఎఫ్ చెప్పరు, ఆఫర్లు లేవు.
అవును. ఆఫర్లు లేవు,
రెండు ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ అనేది లేదు.
లేదు సార్.
ఆఫర్లోనే ఉంది. రెండు ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ అంటే రెండు పోతాయనే కదా మూడోది చేస్తారు. రెండింటికి డబ్బులు కట్టుకున్నాయో పోతున్నప్పుడు ఫ్రీ ఇచ్చింది నిలబడుతుంది ఏంటి? అది పోద్ది, మూడు పోతాయి అనే విషయం దాంట్లోనే ఉంది.
ఏం గ్యారెంటీ వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు సార్.
ఎవరు ఇవ్వలేరు.
ఇక్కడికి వచ్చాక కొంచెం మాకు కొద్దిగా నాకెందుకో నమ్మకం అనేది కుదిరింది.
నమ్మకం.
ఇక్కడికి వచ్చినాక మీరు మాటలు, మేడం గారు చెప్పే మాటలు కూడా మంచిగా చెప్పారు.
అది ఫస్ట్ టైం ఒక్కసారి వచ్చింది.
ఆ రోజు మేము కూడా మిమ్మల్ని రెండు మూడు సార్లు కలుద్దామని కూడా చూస్తే మీరు ఒక్కసారి కలిశారు సార్. మీరు కూడా మంచిగా చెప్పారు.
ఇప్పటివరకు అయితే మంచిగానే ఉంది సార్.
మంచిగా అయింది. ఇక త్వరలో ఆ బిడ్డ కూడా వచ్చేస్తే మన బాధ తీరిపోయినట్టే.
మాకు వస్తే బాగా తీరిపోదు సార్.
దేవుడిని నమ్ముకున్నందుకు ఆయన మనకు గట్టెక్కించినట్టు.
అవును సార్. సార్
ఇక మిగతాది కూడా బిడ్డ కూడా త్వరలోనే వచ్చేస్తుంది. ధైర్యంగా ఉండండి, ఇలాగే కలిసి ఉండండి, మనం చెప్పినట్టు మందులు వాడుకోండి. మరి ఆ బిడ్డ కూడా వచ్చేసిన తర్వాత చక్కగా మళ్ళీ మనం ఇంకొక సక్సెస్ వీడియోని చూసుకుని దేవుడికి మళ్ళీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం.
okay sir. Okay sir.
సరేనమ్మా?
Okay sir.
All the best తల్లి, God bless you.
Okay sir. Okay sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir.